ఇప్పుడు ప్రభుత్వం మీద వీటి మీద విమర్శలు చేశారు కదా సార్. కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇల్లు ఉండటం కోసం ఇట్లా చేశారు, అది ఇది అంటారు, వ్యాఖ్యలు చేశారు.
ఈ సమయంలో నేను అందరికీ చెప్పేది ఒకటే, అటు తెలుగుదేశం వారైనా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైనా ఇద్దరికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది రాజకీయాలకు సమయం కాదు. లక్షలాది మంది ప్రజలు అలో లక్ష్మణ అంటూ నిజంగా ఇప్పుడు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. వాళ్ళు బాధలు పడుతూ ఉంటే మనం వచ్చి రాజకీయాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. మీరు తెలుగుదేశం వారైనా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి అయినా రాజకీయాలు పక్కన పెట్టండి, అందరు కూడా చేయండి. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా మరో విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బాగా పనిచేస్తున్నారు, దాన్ని నేను కాదనడంలే, కానీ అందరిని ఇన్వాల్వ్ చేయాలి. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళని, ఇతర కలిసి వచ్చే వాళ్ళని, స్వచ్ఛంద సంస్థలు అందరినీ ఇన్వాల్వ్ చేసి ముందుకు తీసుకోవాలి. ఇవాళ అందరికి ముందున్న ప్రధానమైన కర్తవ్యం ఇవాళ బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం. దాదాపు ఇప్పటికీ 20 మంది చనిపోయారు. ఇవాళ లక్షలాది మంది ఇప్పటికి కూడా నీటి ముంపులో మునిగి ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఆ తర్వాత మంచి చెడ్డలు ఏమున్నాయో, తప్పొప్పులు ఎక్కడ జరిగినాయో దానిపైన సమీక్ష చేద్దాం. తప్పకుండా సమీక్ష మాత్రం జరగాలి. ఎందుకంటే నేను గ్యారంటీ చెప్తా ఉన్నా, ఈరోజు వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెప్పింది భారీ వర్షాలు వస్తూ ఉన్నాయని. మీరు అసలు డ్యాముల్లో ఫుల్గా ఉన్నాయి, డ్యాములు డిప్లీట్ చేయలే, కాబట్టి దానిపైన చర్చ జరగాలి. అదేవిధంగా బుడుమూరు ఆక్రమణ ఎప్పుడు గురైందో కూడా దానిపైన కూడా చర్చ జరగాలి. అది అంటారే తిలా పాపం తలా పిడికేడు అన్నట్లు దీనికి అందరూ కారకులే. కాబట్టి వీటన్నిటిపైన కూడా మళ్ళీ చర్చిద్దాం. ఇప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి అందరం కూడా వారికి సహకరిద్దాం.